డీజిల్ అయితే వేయించుకుంటున్నాము. సో పైసలు అయితే మనోడే ఇచ్చిండు వసంత్ గారు.
ఏం లేదు. అంటే ఇప్పుడు వీడియో తీస్తున్నావు, పై- తర్వాత ఏ ఎట్లా బా?
మరి వీడియో తీసినాక ఇక పైసలు తీసుకుంటావా? నువ్వు ఇచ్చినట్టు అందరికీ చెప్తున్నా. బెంచ్ సర్కిల్లో ఉన్నాము. ఇక్కడ బెంచ్ షోరూమ్ ఉంటుందా? మీకు తెలుసు కదా, నాకు ఎక్కువ చెప్పనీకి రాదు, బట్ ఫీల్ అవుతా మనసులో. నాకు చాలా నచ్చింది.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
సో వెళ్దామా long drive? సో గాయస్ ఈరోజు ఏంటంటే ఇప్పుడు మనం కొత్త కారు కదా, సో సిటీలో తిరిగితే ఏమవుతుందంటే మైలేజ్ చాలా ఎక్కువ ఇస్తుంది, సారీ మైలేజ్ చాలా తక్కువ ఇస్తుంది. సో దాంతో ఏంటంటే ఒక long drive వేసినాం అనుకో, long drive వేస్తే మనకు మంచి ఇస్తుంది మైలేజ్ అని చెప్పేసి చెప్పారు నాకు. సో ఈరోజు కొంచెం ఫ్రీ ఉన్నా. సో ఏంటంటే ఇప్పుడు మనం long drive వేస్తున్నాం, మీకు మొత్తం చూపించలే కదా కారు. సో ఆల్రెడీ చూసిర్రు కానీ సర్వీసింగ్ ఫస్ట్ సర్వీసింగ్ అయిపోయింది ఈరోజే. సో గాయస్ ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది చెప్పను. long drive అయితే వేద్దాము, ఎక్కడ దాకా అయితే అక్కడ దాకా. సో వెళ్దామా long drive? ఇగో ముగ్గురం long drive వేస్తున్నాం, నేను వసంత్ తర్వాత శివ మా ఫ్రెండ్. సో వెళ్తున్నాం చూడాలి. సో గాయస్ స్టార్ట్ అయిపోయినాం. సో ఈ ఈ హైవేలో కొడుతున్నాం మనం. ఎక్కడ అంటే మన ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ నుంచి ఈ హైవేలో కొడుతున్నాం.
vijaywada.
ఎంతవరకు అంటే ఎంతవరకు ఎంత దూరం వెళ్దాం అనిపిస్తే అంత దూరం దాకా వెళ్దాము. సో అదంతా మీకు చూపిస్తూనే ఉంటా. సో ఎందుకంటే మనకు మైలేజ్ సెట్ అవుతుంది అని చెప్పేసి లాంగ్ long drive వేస్తున్నాం మనం. జరగండి రా బాబు, మోడల్ వస్తుంటే అర్థం కాదారా మీకు?
వసంత్ మోడల్.
అంటే మా మైలేజ్ కోసం అవ్వ ఇప్పుడు
నువ్వు అమ్మాయిల కోసం అనుకున్నావు,
ఎదవా ఎదవబాడు.
క్రెడిట్ కార్డు తెచ్చినావా?
ఆ? ఆ?
క్రెడిట్ కార్డు తెచ్చినావా?
లేదు
అయినా నువ్వు ఉంగరాలు ఉన్నాయి, చైన్ ఉంది మెడలో, అవన్నీ ఎందుకు మనకు? మన మనం సేఫ్, మన దగ్గర ఏం లేవు.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
నీ బ్యాంక్లో పెట్టినావు నువ్వు.
బ్యాంక్లో పెట్టిన డబ్బులకే కదా, నేను ర్యాక్లో పెట్టలే.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
సో గాయస్ ఏంటంటే ఇప్పుడు డీజిల్ అయితే వేయించుకుంటున్నాము. సో పైసలు అయితే మనోడే ఇచ్చిండు వసంత్ గారు.
ఏం లేదు. అంటే ఇప్పుడు వీడియో తీస్తున్నావు, పై- తర్వాత ఏ ఎట్లా బా?
మరి వీడియో తీసినాక ఇక పైసలు తీసుకుంటావా? నువ్వు ఇచ్చినట్టు అందరికీ చెప్తున్నా.
ఏ నా పంప ప్రమోషన్ చేస్తున్నావు నువ్వు?
నీ పంపు పెద్దది.
ప్రమోషన్ అని కాదు, నువ్వు ఇస్తున్నావు అని ప్రమోషన్ చేస్తున్నావు అంతే, నువ్వు ఇచ్చినావు అని.
ఆ.
డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ అయిపోతుంది, నో ప్రాబ్లం అసలు. ఇంకా ఏడి దాకా అయితే ఆడి దాకా.
కామెంట్లు పెట్టు కింద.
ఏడికి వెళ్ళాలి?
సిగ్గుండాలి, సిగ్గుండాలి.
కామెంట్ పెట్టండి, నేను ఈ వేలో ఉన్నా. అన్నా ఫుల్ ట్యాంక్ వేసా అన్నా, అన్నా ఆపక మధ్యలో ఆగమన్నా, వీడు ఆపమంటాడు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ దాకా వచ్చినాం, ఇప్పుడు ఆకలి అవుతుందంట వీళ్ళకి. సో long drive ఎంత ఒక వంద కిలోమీటర్లు కొట్టినామో కొట్టలేదో, అప్పుడే ఆకలి అవుతుందంట. అప్పుడే ఆకలి అయితే ఎట్లా? మేము చిన్న పిల్లలా, ఇంట్లో తిని రావాలి కదరా, నాకు ఇబ్బంది పెట్టదని తెలియదా మీకు?
అసలు ఆకలి గురించి చెప్పింది ఈయన, మాకేం తెలుసులే.
తిని
gopal నే
ఇంకో వంద కిలోమీటర్ కాదు, ఇంకో రెండు వందల కిలోమీటర్ అయినా ఇట్లే ఉంటా.
రావాలి కదా మీరు long drive ఉన్నప్పుడు.
ఈయననే తిందాం తిందాం ఏడ తిందాం అంటుండు.
శివ తీసుకెళ్ళాలా?
తీసుకెళ్ళు gopal, ఆపకు gopal.
నిజం చెప్పు, నేను ఆపా మళ్ళా? ఏడా ఆపా?
ఇదేం ట్రైనా ఆగకుండా వెళ్ళిపోవడానికి? ఏంటి దగ్గర ఆపుతాం కదా, అప్పుడు కూర్చుంటాం.
ట్రైన్ ఆగుతుంది, ఇదే ఆగదు.
నీతో ఇదేరా ప్రాబ్లం.
నిజంగా చెప్పు, ఇక్కడ మళ్ళీ ఊర్లు ఉన్నాయి, ఆపమంటే ఆపుతా.
నిజం చెప్పు నిజం చెప్పు, ఈయననే మొత్తం ఆకలేస్తుంది అని చెప్పి రెండు మూడు సార్లు చెప్పిస్తాను.
లేదు వీళ్ళే చేసిర్రు. చెప్పండి రా సామి.
ఆపేది చెప్పి నువ్వు ఎందుకు ఆపుతావు gopal?
సరే మీ ఇష్టం, బాయ్. సో గైస్ మా ఫ్రెండ్ అంటే టెన్త్ క్లాస్మేట్. సో మేము మధ్యలో తినడానికి ఆగినాము. సో మధ్యలో కలిసిండు, మస్తు హ్యాపీ ఉంది. సిగ్గుపడుతున్నావు రా అమ్మాయిని చూసినట్టు.
Right bro. Two thousand fourteen మా ఫ్రెండ్, fifteen fifteen sixteen friend ఇప్పుడు కలిసిండు.
అరే fifteen sixteen. సో గైస్ ఇప్పుడే మనోడు కలిసిండు, మనోని పేరు సాయి. సో మనోడు ఎందుకు కలిసినా అంటే ఈ వేలోనే వెళ్తున్నాం మేము, అంటే long drive అనుకున్నాం కదా. సో మధ్యలో మనోడు మనోడు ఇక్కడే ఉంటాడు. సో మనోడు కాల్ చేసిన, ఏడున్నావు బ్రదర్ అంటే ఇక్కడే ఉన్నా అంటే వచ్చేసిండు నా దగ్గరికి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ మనం vijaywada దగ్గరలో ఉన్నాం. సో ఇక్కడ ఇప్పుడు తినే టైం కదా, ఈవినింగ్ అయిపోయింది ఆల్మోస్ట్. మీకు బయట చూస్తే తెలిసిపోయి ఉండదు, చల్లగా అయింది మొత్తం. సూర్యుడు అంటే వేరే దగ్గరికి వెళ్ళిపోయాడు, అమెరికా సైడ్ వెళ్ళిపోయాడు. సో ఏంటంటే ఫుడ్, మంచి ఫుడ్ తినాలి కదా ఇంత దూరం వచ్చినప్పుడు. సో మా వాళ్ళు మధ్యాహ్నం అక్కడ దాబాలో తిన్నదే, మళ్ళీ తినలేదు. శివ
తిన్నాం బాబు, మనం తినలే కదా. బండి ఏడ ఆపలే గైస్.
యా సో మావిడ అలిగిండి ఐస్, ఎందుకంటే వెనక కూర్చోబెట్టినామని. నువ్వు బ్లాగ్ తీసుకుంటావు జర కొంచెం ఉండు బావా అని చెప్పినా.
అమ్మ దుర్మార్గులారా, ఇంత దారుణమా?
తింటే ఇక్కడే తినాలి మంచి ఫుడ్ అని. దీని నువ్వు ఎట్లా ఫుడ్ ఫుడ్ బ్లాగర్వి కాబట్టి సో నీకు తెలిసి ఉంటుంది ఎక్కడ, నువ్వు చాలా రెస్టారెంట్లు తిరిగి ఉంటావు vijaywadaలో.
ఉమ్, ఉమ్.
సో ఎక్కడ బాగుంటుంది?
నేను రీసెంట్ టైంలో మంచి ఫుడ్ ఎక్కడ తిన్నా అంటే అది తెలుగు కెఫేనే అన్న. అక్కడ ఏంటంటే multi cuisine, Indian, Italian, Chinese, tandoori అన్నీ దొరుకుతాయి.
తెలుగు కెఫే అన్నీ దొరుకుతాయా?
ఫుడ్ అయితే చాలా బాగుంటుంది, క్వాలిటీ క్వాలిటీ బాగుంటుంది అండ్ బడ్జెట్లోనే ఉంటుంది మనకి ఫుడ్ కూడా.
అంతేనా? అక్కడికి వెళ్దామంటావా?
ఆ, అక్కడికి వెళ్దాం. నేను నీకు అక్కడ ఫుడ్ తినిపిస్తే నువ్వు అసలు vijaywada వచ్చినప్పుడల్లా అక్కడికే తీసుకెళ్ళి సాయి అంటావు.
long drive అంటే ఏడ వికారాబాద్ అక్కడ తీసుకోతాడేమో అనుకున్నా.
ఎట్టు మళ్ళా
నేను ఇంట్లో కూడా చెప్పలేను. vijaywada వరకు వచ్చేసినాము, ఇంకా ఏడు వరకు తీసుకోతాడో తెలియదు.
వీడి బాధ ఏంటంటే ఈ ఇంట్లో చూస్తే తిడతాడని ఇంకో నేను తీసుకెళ్తున్నా.
ఆ బా అలిగిండు.
లేదు వీడే చెప్పిండు vijaywada వెళ్దాం బావా, vijaywada వెళ్దాం బావా అని చెప్పేసి.
సో గైస్ ఇప్పుడు మనం అయితే ఆల్మోస్ట్ vijaywada vijaywadaకు వచ్చేసినాము. vijaywada చీకటి అయింది అప్పుడే, మనం సాయంత్రం వేళ బయలుదేరినాం కదా. ఓకే, సో బెంచ్ సర్కిల్లో ఉన్నాము. ఇక్కడ బెంచ్ షోరూమ్ ఉంటుందా?
ఏం జరుగుతుందిరా ఇక్కడ?
లేదు,
మరి బెంజ్ సర్కిల్ అని పెట్టి పేరు అంటే తెలుసా? హిస్టరీ ఏమన్నా తెలియదా అన్న?
హిస్టరీ ఏం తెలియదు.
ఓకే, సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడ బ్రో రెస్టారెంట్? ఇక్కడ చాలా ఉన్నాయిగా.
ఇక్కడ ఒక ఇక్కడ ఎంత బాగోదన్న, ఇదంతా rush area.
Okay
Rush area rush ఏరియాలో ఏంటంటే నీకు ఫుడ్ క్వాలిటీ ఉండదు.
ఓకే,
బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లో ఎలా ఉంటుంది
స్ట్రేటా?
సరే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం అది చెప్పు.
అట్లా ఉంటుంది. ముందలే second left, first left, polyclinic road, polyclinic road, Telugu cafe,
ఎక్కడ లొకేషన్ ఏంది అది? Cafe అంటున్నావు, ఆడ ఫుడ్ దొరుకుతుందా?
multi cuisine అది, అన్నీ దొరుకుతాయి నీకు.
అంటే అన్నీ ఉంటాయి ఆడ? ఓకే,
ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ఉంటుంది,
సో
పాలిటెక్నిక్ రోడా?
పాలిక్లినిక్
డిన్నర్ డిన్నర్ ఉంటుందా?
డిన్నర్ కూడా ఉంటుంది.
మా డిన్నర్ వెరైటీ
ఆ మీకు డిన్నర్కి ఆడ ప్లేస్ కూడా ఉంటుంది బాగా.
వా,
మా వేరే
అదే అడుగుతున్నా.
ఇంకో వీళ్ళు చూసిరా గైస్?
లెఫ్ట్ అన్న.
ఎస్ ఎస్
ఎస్ ఇదే గైస్.
ఎస్, మీరు అనుకుంది కరెక్టే.
ఇది మినిమం డిగ్రీ అవా?
డిగ్రీ అవసరం లేదు,
డిగ్రీ అవసరమే లేదు ఇవాళ రేపు సెవెంత్ క్లాస్ పాస్ అయితే చెప్పేస్తున్నారు ఎస్ అంటే.
డిగ్రీ అవసరం లేదు. డిన్నర్ అంటే అందరు తెలిసిపోతుంది.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మస్తు ఆకలి అవుతుంది. హాయ్, ఇక్కడేనో
అన్న ఇదిగో లెఫ్ట్లో అన్న తెలుగు కెఫే.
ఇదా జ్యూస్ ఫ్యాక్టరీ అని ఉంది.
అన్నీ ఉంటాయి అన్న వీళ్ళ దగ్గర, దొరకని ఫుడ్ అంటూ ఏమి ఉండదు. మల్టీ క్యూజిన్ ఇది.
కారిడే పెట్టాలి.
అక్కడ పార్కింగ్ చేయొచ్చు ముందర లెఫ్ట్లో.
ఇదా
పార్కింగ్ స్లాట్ కూడా చాలా పెద్దగా ఉంది.
తెలుగు కేఫ్ అన్నవన్నీ దొరుకుతాయి అన్న, చూద్దాం.
అన్నీ దొరుకుతాయి అన్న.
బాగాలేదు అనుకోరా సాయిగా.
బాగా పోతే ఇంకా అప్పుడు అన్న ఖచ్చితంగా బాగుంటుంది, నేను గ్యారంటీ.
ఇవన్నీ ఉంటాయా?
అన్ని రోజు మార్చి మెనూస్ అన్న, రోజుకు ఒక స్పెషల్ చేస్తారు.
అంటే ఎవ్రీడే ఒక స్పెషల్, ఇవన్నీ స్పెషల్ ఉంటాయా ఎవ్రీడేనా?
అవన్నీ ఎవ్రీడే ఒక్కొక్క ఐటమ్ స్పెషల్గా పెడతారు.
సో ఇవన్నీ నేను కొబ్బరి అన్నం, కోడికూర, vijaywada చేపల పులుసు, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
కొబ్బరి అన్న నాటుకోడి తిను, చాలా బాగుంటుంది.
సో రాసింది ఎవరో కానీ రాసిరు అసలు ఏ మంచిగా రాసిరు, చాలా నీట్గా రాసిరు కదా.
అవును చాలా బాగుంది.
దా తిందాము, లోపలికి వెళ్దామా?
లోపల ఇంకా బాగుంటుంది అన్న,
అంటే బయట బాగాలేదా?
బయట కన్నా లోపలే బాగుంటుంది.
బొమ్మ మంచిగా గీసిర్రు.
ఆర్ట్ అన్న, ఆర్ట్. అంబియన్స్ ఎలా ఉంది?
ఏదో అదేదో ఉండే టవర్ పేరు ఏమో ఉండే, నీ పేరు ప్యారిస్ టవర్, రైట్.
ప్యారిస్
సో మంచిగానే ఉందంట. ఇక్కడ కూడా ముగ్గురు అమ్మాయిలను గీసిర్రు కానీ ముఖాలు లేవు. సర్లే కాదు, బయట ఐపీఎల్ నడుస్తుంది కదా, ఆడ కూర్చొని ఐపీఎల్ చూసుకుని ప్రశాంతంగా తిందాం, సరేనా?
బయట ఇంకా బాగుంటుంది అన్న.
లోపల బాగుంటుంది, బయట ఇంకా బా బయట చల్లగా ఉంటుంది అని
ఇక్కడ కూడా ఏసీ పెడితే ఇక్కడ కూడా చల్లగా ఉంటుంది.
నేను చెప్పిన డైలాగ్ నువ్వు నాకే మళ్ళీ.
ఇంత టాలెంటెడ్.
రైట్, తిందాం. సో గైస్ ఇక్కడ మనము ఉయ్యాలలో కూడా కూర్చోవచ్చు, ఒకసారి కూర్చుందాం మనం. కానీ ఇక్కడ మందు కూడా ఉంటే మస్తు ఉండు అనిపిస్తుంది. ఏ నాకు కాదు, మా దోస్తులు వచ్చిర్రు వాళ్ళ కోసం.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
ఇక్కడ సిట్టింగ్ వేసుకొని, సిట్టింగ్ అంటే కూర్చోవడమే, సిట్టింగ్ అంటే అది ఒకటే ఉంటుందా? సిట్టింగ్ అంటే ఛాయ్ తాగొచ్చు, అన్నం తినొచ్చు, టిఫిన్ తినొచ్చు, లంచ్ తినొచ్చు, డిన్నర్ తినొచ్చు, ఏమన్నా చేయొచ్చు, బర్గర్లు, పిజ్జాలు.
అంటే ఫ్యామిలీతో ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు అన్న.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అవును, టిఫిన్ ఏమో టిఫిన్ అంటాము, లంచ్ ఏమో రైస్ అంటాము, డిన్నర్ని రైస్ ఏదో అన్నాను. మరి పిజ్జా బర్గర్ తింటారు కదా, వాటిని ఏమంటారు?
స్నాక్స్
Emotional damage.
Snacks అంటారన్న.
ఇగో ఇంకా ఫుడ్ బ్లాగర్ ఈడు, నాకు కూడా తెలియదులే.
ఎదవా ఎదవబాడు.
రావట్లేదా?
రావట్లేదు భయ్యా,
ఆగు.
లే ఇరిగిపోతుంది.
అది పోయి పోయి దాన్ని పట్టుకున్నా.
వెళ్ళింది.
ఏంటన్నా రిలాక్స్గా ఉందా బాగా? రెస్టారెంట్ ఎలా ఉంది? తెలుగు కెఫేలో ఫుడ్ ఎలా ఉందన్న?
బాగుంది. ఫిష్ కదా ఇది,
చికెన్
ఫిష్ ఫిష్ కదా,
బాగానే ఐడెంటిఫై చేసావే.
అట్లా పట్టేస్తాం మరి, ఎవరైనా పట్టేస్తారు చిన్నపిల్లలైనా. సో బగారా రైసు, నాటుకోడి. సో ఫైనల్లీ స్టార్టర్స్ మొత్తం తినేసినాము. సో దీంతో ఎండ్ చేద్దామని చెప్పేసి ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఎట్లుందో. కెఫేలో ఫుడ్తో పాటు మీకు మర్యాద కూడా దొరుకుతుంది. బాగుంది, మనం ఇంట్లో అమ్మ వాళ్ళు చేస్తే ఎట్లుంటుందో అట్లనే ఉంది. సో ఆయిల్ కూడా ఎక్కువ లేదు, మనం ఇంట్లో చేసినట్టే ఉంది ఎగ్జాక్ట్లీ. సో మనం ఎంతైనా తినొచ్చు అన్నమాట. ఇది చాలా బాగుంది. మీకు తెలుసు కదా నాకు ఎక్కువ చెప్పనీకి రాదు, బట్ ఫీల్ అవుతా మనసులో, నాకు చాలా నచ్చింది.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
సో గాయ్స్, మనోడు మంచి అంటే మంచి రెస్టారెంట్కే తీసుకొచ్చాడు. తెలుగు తెలుగు కేఫ్ అని పేరుంది. సో మీరు ఎవరన్నా వచ్చి తినాలనుకుంటే నేనైతే సజెస్ట్ చేస్తాను ఇది, ఎందుకంటే నాకు నచ్చింది, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతాయి. ఎందుకంటే ఇంట్లో ఫుడ్ లానే ఉంది. తర్వాత ఇంతకుముందు అవి మాక్టైల్స్, తర్వాత ఏమంటారు సోడా, నాకు కొట్టనీకి రాలే కదా అది చక్కగా, అది టైట్ ఉంది కాబట్టి నేను కొట్టలేకపోయినా.
సో అన్నీ బాగున్నాయి. సో గైస్ ఇక్కడ లొకేషన్ కరెక్ట్గా మీకు తెలియాలనుకుంటే లలిత జ్యువెలర్స్ నుంచి నాలుగు బిల్డింగ్ ఉంటుంది, తెలుసు కదా మీకు గుండు బాస్. సో బాస్ వాళ్ళ బిల్డింగ్ పక్కనే తెలుగు కెఫే అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ టిఫిన్స్ ఉంటాయి, తర్వాత లంచ్ ఉంటుంది, డిన్నర్ ఉంటుంది, తర్వాత ఇంకా చాలా మంది బర్గర్లు, పిజ్జాలు ఇట్లాంటి మంచి ప్లేస్కి వచ్చేసి అట్లా తినాలనుకుంటారు కదా, సో అట్లా కూడా ఉంటుంది ఇక్కడ. తర్వాత మోక్టైల్స్, ఆ తర్వాత కాఫీస్ అన్నీ అన్నీ ఉంటాయి ఇక్కడ. దొరకను అంటే ఏముండవు, ప్రతిదీ దొరుకుతుంది. అండ్ మీకు మనశ్శాంతి కూడా దొరుకుతుంది, ప్రశాంతత కూడా దొరుకుతుంది, మంచి ప్లేస్కి వచ్చినాము అని ఫీల్ కూడా ఉంటుంది. ఇంకా మీ బర్త్డే పార్టీస్ అవన్నీ ఏం చేయాలనుకున్నా ఇక్కడ చేసుకోవచ్చు, చిన్న చిన్న పార్టీస్ అన్నీ. సో పెళ్ళిళ్ళు అయితే ఇక్కడ చేసుకోలేము కాబట్టి బర్త్డే పార్టీస్ చేసుకోవచ్చు అనమాట. సో డిస్క్రిప్షన్లో లింక్ పెడతా చూడండి.